పరిశుద్ధుడు, సజీవుడు, ఆత్మదేవుడు, మనల్ని చూస్తున్నటువంటి యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ప్రేమించి నూతన దినాన్ని అనుగ్రహించాడు. దేవునికి వందనాలు. దేవుని యొక్క నామములో మనము ప్రార్థన చేయడానికి, దేవుని యొక్క మాటలు వినడానికి దేవుడు మనకు మంచి అవకాశాన్ని దయచేశాడు. దేవునికి వందనాలు. రోమాపత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాము. రోమాపత్రిక 1వ అధ్యాయము 2వ వచనములో పౌలు గారు సంఘంతో మాట్లాడుతూ, దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి వారికి అన్నటువంటి మాట, అది నా వ్యక్తిగత విషయంలో అది ఎంతో నాకు కావలసినటువంటి విషయము. నేను కోరుకుంటున్నటువంటి, ప్రార్థన చేస్తున్నటువంటి విషయము పరిశుద్ధపరచబడము. ఇదేంటంటే రోజు పరిశుద్ధపరచబడము కాదు, కానీ ఇది పరిశుద్ధ జీవితాన్ని జీవించటము, అంటే స్థిరమైనటువంటి జీవితము, స్థిరమైనటువంటి జీవితమును మనము కోరుకుంటున్నాం. దేవుడు దాని కొరకే మనల్ని పిలిచాడు. దేవునికి వందనాలు, స్తోత్రం, హల్లెలూయా. 6వ అధ్యాయములో అంతా కూడా 6, 7, 8 అధ్యాయాలంతా కూడా అపోస్తున్నటువంటి పౌలు గారి యొక్క ఆశ, కోరిక, ప్రార్థన, భారము సంఘము పట్ల, రోమా సంఘముని ఒకవైపు దాన్ని అభినందిస్తూ, ఆ రోమా ప్రభుత్వం, రోమా సంఘంలో ఉన్నటువంటి విశ్వాసాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, రోమా సంఘము వారు అనేక రీతులుగా అనేక సంఘాలకు సహాయం చేస్తున్న దాన్ని బట్టి అభినందిస్తూ, మరొక వైపు అయ్యా మీతో నేను శరీర రీతిగానే మాట్లాడుచున్నాను. కారణం ఏంటంటే ఇంకా పరిశుద్ధపరచబడవలసినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు గనుక పరిశుద్ధతలో స్థిరపరచబడము అది నాకు నీకు అవసరమై ఉన్నదని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనము నేర్చుకుంటున్నాము. గనుక ఇన్ని అంటే 16 అధ్యాయాలలో అనేక విషయాలు బోధిస్తూ పరిశుద్ధపరచబడము అన్నటువంటి విషయము సంఘము 3, 4, 5 అధ్యాయాలు ఎట్లా రక్షించబడింది, విశ్వాసులు ఎట్లా రక్షించబడ్డారు అని ఆ విషయాలు బోధించిన తర్వాత, రక్షించబడిన తర్వాత, నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత పరిశుద్ధతలో స్థిరత్వాన్ని పొందడానికి పౌలు గారు ఆయన 6, 7, 8, 12వ అధ్యాయము కూడా పరిశుద్ధపరచబడడంలో మరియు అక్కడక్కడ ఏ విధముగా మనము పరిశుద్ధపరచబడాలనేటువంటి విషయాలను మనం చూస్తున్నాం. సరే, ఇప్పుడు 6వ అధ్యాయములో 13వ వాక్యాన్ని మనం చదువుదాము. 6వ అధ్యాయము 13వ వచనము. ఇప్పుడు మన యొక్క అంశం ఏమిటంటే, పరిశుద్ధపరచబడడములో, పరిశుద్ధతలో స్థిరముగా ఉండుటలో నేనేమి చేయాలి, దేవుడు ఏం చేస్తున్నాడు అన్నటువంటి విషయం గుర్తించుట. ఒక విషయం మాత్రం స్పష్టం ఏంటంటే, నా అంతకు నేను పరిశుద్ధపరచబడలేను, పరిశుద్ధతలో స్థిరముగా నిలవబడలేను. అయితే దేవుడు చేస్తున్నటువంటి కార్యములకు నేను ప్రతిస్పందించాలి అంతే. దేవుడు చేస్తున్నటువంటి పనులకు నేను ప్రతిస్పందించాలి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అది కూడా దేవుడే చేయొచ్చు కదా అని అనిపడుతుంది. అన్నీ దేవుడు చేస్తే మనము యంత్రాలవుతాం. కానీ దేవుడు మనకు ఒక మనసాక్షిని, ఒక స్వేచ్ఛను, ఆలోచించే శక్తిని, ఫ్రీడమ్ని, స్వాతంత్రాన్ని దేవుడు మనకు అవి ఇచ్చి మనల్ని సృష్టించాడు. కనుక మన ప్రతిస్పందన అన్ని విషయములలో అవసరమై ఉన్నది. అది దాని యొక్క పరిమాణము చాలా చిన్నది. కానీ దేవుని యొక్క కార్యములు, దేవుని యొక్క పరిమాణము, దేవుని యొక్క ఇనిషియేషన్, సహాయము అది చాలా పెద్దది. మొత్తానికి మనము, నేను, నీవు పరిశుద్ధపరచబడడంలో స్థిరత్వాన్ని మనము పొందాలనేటువంటి ఆ గురితో మనము ఈ వాక్యాలను మనం చదువుతున్నాము. 13వ వచనంలో, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. అప్పగించడం, సబ్మిట్. ఒకదాన్ని మనం ఒకరికి అప్పగించిన తర్వాత మరలా అది మనది కాదు కదా, అది మరలా మనది కాదు.
అట్లే మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకండి, కానీ దేవునికి అప్పగించుకొనుడి. మృతులలో నుండి సజీవులము అనుకొని, నేను మృతులలో నుండి తిరిగి లేచాను. మృతులలో నుండి తిరిగి లేచుట అన్నటువంటి పదానికి రెండు మూడు అర్థాలు మనం గుర్తు చేసుకోవాలి. ఇక్కడ పాపమునకు చనిపోయి జీవమునకు మనము తిరిగి లేచాము. ఇది మనము సాధారణంగా శరీరంలో చనిపోయి తర్వాత యేసుక్రీస్తు రాకడలో లేపబడే దాంతో సమానమైనటువంటిది కాదు. ఇది ఒక రకమైనటువంటి పునరుత్థానం. మనం ఇప్పుడు సజీవులము, పాపమునకు మృతి పొందాము. ఎట్లా మృతి పొందాము? యేసుక్రీస్తు మరణంలోనికి మనం బాప్తిసం పొందాము. అది ఎట్లా జరిగింది? యేసుక్రీస్తు మరణము యందు మనం విశ్వాసం ఉంచాము. ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో ఆత్మ ముద్ర వేయబడి ఆత్మ ద్వారా మన యొక్క పాపములను మనకు గుర్తు చేయబడి యేసు రక్తంలో మనము కడుక్కొని ఉన్నాము. ఆ విధంగా మనం రక్షించబడ్డాము. మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. 14వ వచనం, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. ఇది క్రొత్త నిబంధన అంతా కూడా రెండు పదాల మధ్యలో పోరాటం జరుగుతుంది. రెండు పదాల మధ్యలో కొత్త నిబంధనలో పోరాటం జరుగుతుంది. ఒకటి కృప, రెండవది ధర్మశాస్త్రము. అప్పటి వరకు ధర్మశాస్త్రము ఏలుతుంది, ధర్మశాస్త్రము పరిపాలిస్తుంది, ధర్మశాస్త్రము ఒక బాల శిక్షకుడుగా ఉన్నాడు. ధర్మశాస్త్రము ఒక కాడిగా ఎంచబడింది, ధర్మశాస్త్రము అక్షరముగా ఎంచబడింది. ప్రజలందరూ ధర్మశాస్త్రం కిందకి వచ్చేసారు. ఆ ధర్మశాస్త్రం క్రింద మేము ఉన్నాము అన్నటువంటి అతిశయం ఉన్నది వాళ్ళకు. ధర్మశాస్త్రాన్ని మేము వెంబడిస్తున్నాము కాబట్టి మేము నీతిమంతులమని అనుకున్నారు. ధర్మశాస్త్రము విషయంలో ఎంతో భక్తి కార్యక్రమాలు జరిగించేవారు. అయితే ఇప్పుడు క్రొత్తది 14వ వచనం 1వ అధ్యాయము యోహాను సువార్తలో ఆ శరీరము కృప సత్య సంపూర్ణులుగా మన మధ్యలో నివసించెను. ఇప్పుడు కృప వచ్చింది. కృప ఈ ధర్మశాస్త్రానికి కొట్టివేయడానికి రాలేదు, కానీ నెరవేర్చుటకు వచ్చింది.
అది నెరవేర్చబడిన తర్వాత దాని యొక్క ప్రభావము నిరర్ధకమైనది. దాని యొక్క ప్రభావము నిరర్ధకమైనది. మనం ఇంతకుముందు 34, 35 అధ్యాయం మనం చదివినాం కదా సంఖ్యాకాండంలో. అక్కడ నేను ఒకరిని నరహత్య చేస్తే నన్ను చంపాలి. అంటే కంటికి కన్ను, పంటికి పన్ను, చెయ్యికి చెయ్యి, కాలుకు కాలు. అది ధర్మశాస్త్రము. అది ఇప్పటికీ కూడా ఆ ధర్మశాస్త్రాలు అనేక రూపాలను సంతరించుకున్నది. ఇప్పుడు ఈ ధర్మశాస్త్రము వలన మనకు నష్టమే. చూడండి, ధర్మశాస్త్రము అంటే కేవలం ఇది యూదులకు సంబంధించినటువంటి మాటనే కాదు. ఏ గుంపు వారైనా, ఏ సమాజం వారైనా, ఏ సంస్కృతి వారైనా, ఏ దేశం వారైనా వారికి కొన్ని దైవ విషయంలో ఆచారాలు, భక్తి కార్యక్రమాలు కలిగినటువంటి వారు, వారికి కొన్ని సిస్టమ్స్ ఏర్పాటు చేసుకుంటారు కదా, అవన్నీ ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రము. కానీ ఇప్పుడు కృప వచ్చింది. ఈ కృపలో స్వాతంత్రము దొరికింది. అప్పటి వరకు ధర్మశాస్త్రం అంటే గుడి ఉన్నది, ఇప్పుడు కృపలో గుడి లేదు. ఎంత విచిత్రం, ఎంత ఆశ్చర్యం, ఎంత మనుషులకు విడుదల. అసలు గుడి పేరు మీద ఒకరినొకరు చంపుకోనేటటువంటి ఆ సంస్కృతిలో ఇప్పుడు మనము ఈ so called an intellectual explosion, అంటే మనిషి తన యొక్క జ్ఞానములో, తెలివిలో ఒక విప్లవాలను సృష్టిస్తున్నాడు. ఆ సమయంలో కూడా ధర్మశాస్త్ర సంబంధాలకు, ధర్మశాస్త్ర విధులకు లోబడిపోయాడు. In general, I'm saying in general, అందరు కాదు. ధర్మశాస్త్ర విధులకు లోబడిపోయినటువంటి వారికి పరిశుద్ధపరచబడము ఇంపాసిబుల్. పరిశుద్ధతలో స్థిరత్వాన్ని పొందుకోవడము సాధ్యమైనటువంటి విషయం కానే కాదు.
ఎందుకు? నెక్స్ట్ అధ్యాయంలో మనం చూడబోతున్నాము, అయ్యా, ఈ ధర్మశాస్త్రం ఎంత భయంకరమైనటువంటిదంటే అది లేనంత వరకు నాలో పాపము లేదు. ఎప్పుడైతే ధర్మశాస్త్రం వచ్చిందో నాలో పాపం ఉందని అది బయటికి చెప్పేసి. కనుక మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు గారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. దొరికిందా ఆయుధం? ఆయుధము దొరికిందా? పాపము మన మీద ప్రభుత్వం చేయదు. ఎప్పుడు? మనము కృపకు వారసులము, కృపకు దాసులమవుతే, కృపకు లోనైనటువంటి వారమవుతే, అంటే నేనేమై ఉన్నానో ఆయన కృప, ఆయన కనికరము, ఆయన దయ, నేను ఏం చేస్తే ఆయనకు సంతోషము, నా క్రియల వలన నేను పరిశుద్ధపరచుకోగలనా? ఆయన కృప, ఆయన కనికరము, ఆయన దయ, ఆయన దయగలిగినటువంటి చూపు మన మీద పడితే, ఆయన మనల్ని పిలిస్తే, ఆయన మనకు సువార్తను వినిపిస్తే, ఆయన మనల్ని నీతిమంతులుగా చేస్తే, ఆయన మనల్ని పరిశుద్ధపరిచి పరిశుద్ధాత్మను ముద్రను వేసి మనలో ఉన్నటువంటి శరీర క్రియలను చంపి పరిశుద్ధులుగా నిలవబెట్టుటకు ఆయనయే సమర్థుడు. ఆయన మీదనే మేము ఆధారపడి ఉన్నాము. ఆయన కృపకు లోనైనటువంటి వారము. I cannot work out my salvation. I cannot work out my holiness. It's all by the grace of God. దేవుని కృపకు మనము లోనైనటువంటి వారం అవుతే పాపము మన మీద ప్రభుత్వము చేయదు. దానికి ఎప్పుడు ఒకటి అడ్డు వస్తుంటుంది. దానికి ఎప్పుడు ఒక అడ్డు వస్తుంటుంది. ఏంటంటే ధర్మశాస్త్రం. ఇది చేయండి, అది చేయండి, ఇది ముట్టుకోండి, అది ముట్టుకోవద్దు, ఇది తినండి, అది తినద్దు. ఇదంతా కొలసీల రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో ఇవన్నీ చెప్పబడ్డాయి. అక్కడ ఒక మంచి మాట రాయబడింది ఏంటంటే, కొలసీలకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయంలో చివరి మాటలైన ఒక్కటే చదువుతున్నాను. చివరి మాటలు 2వ అధ్యాయం 23వ వచనం కొలస్సీలకు రాసినటువంటి పత్రికలో, శరీరేచ్ఛా నిగ్రహ విషయములు ఏమాత్రమును ఎన్నిక చేయదగినవి కావు. శరీరేచ్ఛా నిగ్రహము, ఈ తెలుగు పదాలు మరి మీకు అర్థమవుతున్నాయో లేదో. శరీరేచ్ఛా నిగ్రహము అంటే శరీరానికి ఇచ్చలుంటాయి, కోరికలుంటాయి కదా. ఈ శరీరానికి ఉన్నటువంటి కోరికలను ఇప్పుడు నిగ్రహించుకోవాలి. నిగ్రహించుకోవాలంటే ఏం చేయాలి? పోయి తపస్సు చేయాలనా? కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ శరీరేచ్ఛ నిగ్రహము కొరకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే 20 వచనం, మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూల పాఠముల విషయమై, ఇది ఇంకొక పర్యాయ పదము, ధర్మశాస్త్రానికి పర్యాయ పదము మూల పాఠాలు. యూదులకు ఉన్నటువంటి దాన్ని ధర్మశాస్త్రం అంటారు. యూదేతరులు దేనికి లోనైనటువంటి వారంటే మూల పాఠాలకు లోబడ్డారు. అవి ఎట్లుంటాయి? మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకంలో బ్రతుకుచున్నట్టుగా మనుష్యుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి. అదే 15వ అధ్యాయము 7వ వచనంలో మత్తయి సువార్తలో మనుషులు కల్పించినటువంటి పద్ధతులు. హల్లెలూయా. ఇది మూలపాఠాలు. మూలపాఠాలకు నిర్వచనం ఏమిటంటే మనుషులు కల్పించిన ఆజ్ఞలు, పద్ధతులు. ఎట్లుంటాయి అవి? చేత పట్టుకొనవద్దు. అవి ఉన్నాయి కదా చాలా ఆజ్ఞలు. చేత పట్టుకో, నువ్వు పట్టుకోవద్దు, మొగోళ్ళే పట్టుకోవాలి, ఆడలు పట్టుకోవద్దు. లేతే పాస్టరే పట్టుకోవాలా, మనుషులు పట్టుకోవద్దు. ఎన్నో ఇంకా పట్టుకోవద్దు అన్నటువంటివి ఎన్నో. చేత పట్టుకునవద్దు, రుచి చూడవద్దు. అయ్ ప్రార్థన చేయకుండా ఎందుకు అన్నం తింటున్నావు? ప్రార్థన చేయకుండా అన్నం తినద్దు, రుచి చూడద్దు. ధర్మశాస్త్రంలో ఉంది అది, ధర్మశాస్త్రంలో ఉంది. రుచి చూడవద్దు, ముట్టవద్దు. ఎందుకు నువ్వు దీన్ని ముడుతున్నావు, దాన్ని ముడుతున్నావు? ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేల అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును. అట్టివి స్వేచ్ఛారాధన విషయంలోను, వినయ విషయంలోను, దేహ శిక్ష విషయములోను జ్ఞాన రూపకమైనవని ఎంచబడుచున్నవి. అబ్బా, ఎంత జ్ఞానం ఉంది!
స్వేచ్ఛారాధన ఇట్లనే మనం చేస్తున్నాము. ఎంత మంచి ఆరాధన, వినయము, ఎంత మంచి వినయము, ముట్టుకోకుండా అందరూ మంచిగా వీళ్ళు ఇక్కడ మీరు కూర్చోవాలి, ఇక్కడ మీరు కూర్చోవాలి, ఇక్కడనే మీరు కూర్చోవాలంటే ఎంత క్రమము, ఎంత వినయము. ఇది మూల పాఠాలను వాళ్ళకి తెలియడం లేదు. మూల పాఠాలను తెలియడం లేదు. ఆ మధ్యలో నేను ఒక సంఘానికి పోయాను, ఒక పెద్ద అకేషన్ జరుగుతుంది. చాలా మంది వచ్చేసారు, పట్టకుండా వచ్చేసారు. అసలు కింద కూర్చున్నటువంటి వారికి స్థలం కూడా లేదు. స్టేజ్ మీద ఎవరున్నారు తెలుసా? పెద్ద స్టేజ్ ఉంది, ఇద్దరే ఉన్నారు, నేనున్నాను, ఇంకొక పాస్టర్ గారు ఉన్నారు. నేనైతే ఆ రోజు చెప్పాను, మీరు ఏమనుకోకపోతే పిల్లలందరూ ఆడలందరూ వచ్చి స్టేజ్ మీద కూర్చున్నానని చెప్పిన. వాళ్ళేం రాలేదు, కానీ అది విచిత్రం వాళ్ళకు. అది ఒక ఏమంటారు పాపం అవుతుందేమో ఆ స్టేజ్ మీద వచ్చి కూర్చుంటే. ఎందుకంటే వాళ్ళు మనుషులు కల్పించినటువంటి బంధకాలలో ధర్మశాస్త్రానికి లోనైనటువంటి వారు. తెలియదండి, తెలియదు వాళ్ళకి. మనం నేర్పించిందే వాళ్ళు నేర్చుకున్నారు, వాళ్ళ తప్పు కాదు. సత్యబోధ వారికి బోధ చేయడము, చూపించడము జరగడం. బోధ చేస్తారు కానీ దాన్ని అన్వయంలోనికి పెట్టే పరిస్థితులు ఉండవు, అన్వయంలోకి పెట్టే పరిస్థితులు ఉండవు. ఇక ఇప్పుడు మనం అసలు ఏమి నేర్చుకుంటున్నాము? పరిశుద్ధతలో స్థిరత్వం కావాలి కదా. దానికున్న ఆటంకమే ధర్మశాస్త్రం, దానికున్న ఆటంకమే మూల పాఠాలు. మనము కృపకు లోనైనటువంటి వారము. ఇప్పుడు శరీరేచ్ఛలను నిగ్రహించుకోవడానికే కదా మనం ఇవన్నీ ప్రయత్నాలు. నువ్వు అవి ముట్టద్దు, ఇవి ముట్టద్దు, ఇది తినవద్దు, అది తినవద్దు, ఇది తినాలి, అది తినాలి, అక్కడ కూర్చోవాలి, ఇక్కడ కూర్చోవాలి, ఇన్ని మనుషులు కల్పించినటువంటి పద్ధతులు, ధర్మశాస్త్రాలను మనం అనుసరిస్తూ ఉంటే పాపం పోయేటటువంటి అవకాశం లేదు. మనము భక్తి ముసుగులో మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నామేమో. మీరు ఆలోచన చేయండి, మీరు వాక్యం చదవండి. లేదు పాస్టర్ గారు మీరు ఇట్లా ఆలోచిస్తున్నారు, అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని నాకు మీరు తర్వాత కూడా చెప్తే నేను నా బోధన నేను మార్చుకుంటాను. రోమాపత్రిక 6వ అధ్యాయములో పౌలు గారి యొక్క ప్రయాసము, ఆ పదము మనము ఎన్నిసార్లు ధ్యానించినా దాని మీద మనము ధ్యానము, మనం కృపకు లోనైనటువంటి వారము, కానీ ధర్మశాస్త్రమునకు లోనైనటువంటి వారము కాదు. 15 వచనము, అట్లైన యెడల కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనగు వారము కామని పాపము చేయుదుమా? అదెన్నటికి కూడదు. ఇది చూడండి, 15 వచనం, అట్లయిన ఎడల కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనగు వారము కామని పాపము చేయుదుమా? అదెన్నటికి కూడదు. ఇది ఇంకొక విషయం. కనుక ఈ కృప, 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 కృప యొక్క విస్తీర్ణత, కృప యొక్క లోతు, కృప యొక్క ప్రత్యక్షత, కృపలో ఉన్నటువంటి వెలుగు, కృపలో ఉన్నటువంటి జీవము మన మీద కుమ్మరించబడితే ధర్మశాస్త్రమునకు లోనగు వారము కాము. ఇక్కడ మీరు ఒకటి గుర్తించాలి. పాపము అన్నటువంటివి మన మనసులో సాధారణంగా తప్పుడు పనులు చేస్తే పాపం కదా. ఇప్పుడు అది కాదు, కొత్త పాపము మీకు గుర్తు చేస్తున్నాను వాక్యములో. కృపకు లోబడకుండా ధర్మశాస్త్రానికే లోబడితే పాపం. ఈ పాపం గురించి 2వ కొరింథీ 3:6లో ఏం చెప్పబడింది తెలుసా? ఈ ధర్మశాస్త్రానికి మనుషులు కల్పించిన పద్ధతులకు లోబడినటువంటి వారు, వారిని అక్షరం అంటారు. అక్షరము చంపును, ఆత్మ జీవింప చేయును. చూడండి, మనం ఎన్ని మాట్లాడుకున్నా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలో నడిపించాలి, శక్తినివ్వాలి, వాటి యందు విశ్వాసం ఉంచాలి, సత్యమునే మనం గ్రహించాలి. నేను కొన్ని చెప్తా, ఇంకొకరు కొన్ని చెప్తారు, ఇంకొకరు కొన్ని చెప్తారు, మీరు ఎన్నెన్నో వింటుంటారు. వాటిని అన్నిటిని స్క్రీనింగ్ చేసి, ఫిల్టర్ చేసి, అసెస్ చేసి పరిశుద్ధాత్మ దేవుడు ఆ సారాన్ని నీ హృదయంలో, నా హృదయంలో పెట్టాలని మనము కోరుకుందాము. మొత్తానికి మనము పరిశుద్ధతలో స్థిరత్వాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అట్టి సహాయం చేయునుగాక. జీవం గల తండ్రి, వాక్యమైన దేవ, ఆ వాక్యాన్ని ప్రభా, మేము విన్నటువంటి వాక్యాన్ని, దానిలో ఉన్నటువంటి సత్య సారాన్ని ప్రభా, మేమందరము భుజించుటకు, పానము చేయుటకు, అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము కలిగి ఉండుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.